కేరళలో ఒక దారుణ సంఘటన అయితే జరిగింది. కాసరగోడ్ అనే ప్రాంతంలో 16 సంవత్సరాల పిల్లాడి మీద దాదాపు 14 మంది లైంగిక దాడులు చేశారు. వీళ్ళకి గే డేటింగ్ యాప్ ఏదో ఉందంట, అందులో వాళ్ళు పరిచయం అయ్యారు ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి కూడా మరి అందులోకి వెళ్ళినట్లే ఉన్నాడు అనమాట. మొత్తానికి ఆ యాప్లో ఈ అబ్బాయికి పరిచయం అయితే ఆ 14 మంది గత 2 సంవత్సరాలుగా అబ్బాయిపై ఏదో ఒక రూపంలో లైంగిక దాడి చేస్తూనే ఉన్నారు. అయితే అందులో ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, అలాగే కొంతమంది ఏమొచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇది మళ్ళీ ఒక మగాడిని మగాళ్ళు చేయడము ఏంటి అనేది అంటే ఇది ఉంటుంది. బైసెక్సువల్లో వీళ్ళు చాలా మంది ఈ రకంగా ఉన్నారు, మగాళ్ళు మగాళ్ళు చేయడం, లేకపోతే అది కొన్ని రకాలు చేసుకుంటారు కదా, ఆ రకంగా వీళ్ళ అబ్బాయిని అయితే టార్చర్ పెట్టారంట. చివరికి వాళ్ళ అమ్మగారికి అనుమానం వచ్చింది, అబ్బాయి ఎప్పుడు ముభావంగా ఉండడం ఏదో తేడాగా ఉందని అబ్బాయిని నిలదీస్తే అసలు విషయాలన్నీ చెప్పాడు. దాంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళందరి మీద పోక్సో కేసు పెడితే 9 మంది అరెస్ట్ అయ్యారు. ఆ 9 మంది కూడా ఆ అబ్బాయిపై అఘాయిత్యం చేశామని ఒప్పుకున్నారు. మిగతా 5గురు పరారులో ఉన్నారు. వాళ్ళను కూడా పట్టుకునే ప్రయత్నాలు అయితే పోలీసులు చేస్తున్నారు. ఏ విషయంలో కూడా భద్రత లేకుండా పోయింది. పైగా ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏ యాప్లు పడితే ఆ యాప్లు వాడేయడం, మన ఇంటి గుట్టంతా వాళ్ళకి ఇచ్చేయడం, తర్వాత లబోదిబోమని ఏడవడం. ఈ యాప్లు కూడా పిల్లలు ఎటువంటివి డౌన్లోడ్ చేసుకుంటున్నారు అనేది మనం చూడాలి. మనకు తెలియకుండానే కొన్ని యాప్లు కూడా డౌన్లోడ్ అయిపోతాయి పిల్లలు ఏదైనా క్లిక్ చేసేస్తే. కాబట్టి డబ్బులతో పాటు ఇలాంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి.